మాత్రే నమః. నేను ఇప్పుడు లలితా సహస్రనామం తాలూకా విశిష్టత ఏంటి అంటే, మనము ప్రతి ఒక్కళ్ళు లలితా సహస్రం లలితా సహస్రం చదవాలి, లలితా సహస్రం కుంకుమ పూజ చేయాలి అని. ఇప్పుడు లక్ష్మీ సహస్రం కానీ, మిగతా పార్వతీ సహస్రం కానీ, లేకపోతే శివ సహస్రం, ఇలాంటి వాటి అన్నిటికన్నా మనకి ఈ లలితా సహస్రనామంలో ఉన్న విశిష్టత ఏంటి అనేది మనము ఈ వశిన్యాది వాగ్దేవతలు కూడా ఎలాగా ఇది చదివారా, ఇది ఎవరు చెప్పారా అనేది మనము చక్కగా ఇందులో తెలుసుకుందాం. అయితే లలితా సహస్రనామం, సహస్రం అంటే మనకి అనంతమైనవి. సహస్రం అంటే వెయ్యనే కాదు అక్కడ అర్థం, అనంతము. అనంతం అంటే అది. అయితే ఈ లలితా సహస్రనామ స్తోత్రం వ్యాస ప్రోక్తం కాదు, అది సాక్షాత్తు లలితాదేవి యొక్క అనుగ్రహం చేత, ఆమె యొక్క ఆజ్ఞ చేత వశిన్యాది దేవతలు పలికే ఈ స్తోత్రం మనకి ప్రచారంలోకి వచ్చింది. అయితే ఈ నామాలని ఎవరు అనుసంధానం చేస్తారో, ఎవరు ప్రతిరోజు ఈ లలితా సహస్ర స్తోత్రాన్ని చదువుతూ చదువుతారో వారి యందు నాకు ప్రీతి కలిగి వారికి సంబంధించిన సమస్త యోగక్షేమాలను తానే స్వయంగా విచారణ చేస్తానని అమ్మవారే ఆనాడు స్వయంగా ప్రతిన పూనింది. కాబట్టి కలియుగంలో మనకి లలితా సహస్రనామం వంటి సహస్రనామ స్తోత్రం లభించడం కేవలం భగవంతుని యొక్క నిర్హేతుక కృపా కటాక్ష వీక్షణం తప్ప మరేమీ కాదు. ఇది తల్లి యొక్క పూర్ణ అనుగ్రహం మనకు అందించి అందించింది ఈ స్తోత్రం. నామం అంటే పేరు, లలితా సహస్రనామ స్తోత్రం అని ఒక మాట అంటున్నాం, కానీ బాహ్యంలో అది రహస్యనామ స్తోత్రం. ఆవిడ పేరు లలిత. అయితే ఆవిడ సహస్రం అంటే అనంతమైన పేరు, అనంతం అంటే లెక్క పెట్టలేనని. సహస్ర శీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ అంటే ఖచ్చితంగా లెక్క పెట్టడానికి వెయ్యి తలకాయలు ఉన్నదని కాదు దాని అర్థం, అనంతమైన తలలు కలిగినదని. అనంతమైన నామములు ఎందుకు ఉండాలి? ఒక రూపం ఏర్పడితే ఆ రూపాన్ని గుర్తుపట్టి పిలవడానికి ఒక నామం అవసరం కదా, మనసుతో పలకాలి. అయితే లలితా సహస్రనామ స్తోత్రం చదవడం అంటే లలితా సహస్రనామ స్తోత్రం కొన్నాళ్ళకి నోటికి వచ్చేసి అప్ప చెప్పేయడం కాదు. లలితా సహస్రనామ స్తోత్రం చదివేటప్పుడు ఒక్కొక్క నామం చెప్తున్నప్పుడు ఒక్కొక్క గుణం ప్రకాశించినటువంటి కారణం చేత మనస్సుకు హత్తుకు నిలబడిపోవాలి. భవానీమాతే లలితాదేవి. ఎరుపు రంగు దుస్తులు కట్టుకున్న ప్రేమమయి చూపులు కలిగిన పాశము, అంకుశము, పుష్పము, చెరకుగడను నాలుగు చేతులతో ధరించిన అణిమాది సిద్ధులను కలిగి శివుని భార్య అయిన భవానీయే ఈ లలితామాత. రావణుని చంపాలంటే ఆదిత్య హృదయం పారాయణం చేస్తేనే అసాధ్యం. ఆ మహామంత్రాన్ని శ్రీరాముడికి చెప్పిన వారు అగస్త్య మహాముని. అటువంటి అగస్త్య మహాముని ఆత్మతత్వమును తెలుసుకోవాలనుకుంటాడు. ఆ విషయం ఎంత త్వరగా తెలుసుకుంటే జీవుడు కూడా అంత త్వరగా పరమాత్మను చేరుకుంటాడు.
జనన మరణ ఈ జంఝాటం నుండి తప్పించుకోగలుగుతారు. అందుకుగాను అగస్త్య మహాముని శ్రీ లలితను స్మరించేందుకు నామ తారకమును అనుగ్రహించవలసిందిగా హయగ్రీవుడను మహామునిని కోరాడు. ఏ పేరిట పిలిస్తే ఆ తల్లి పలుకుతుందో ఆ పేర్లన్నీ హయగ్రీవుని అశ్వకంఠముతో అశువుగా వస్తాయి. ఈ నామ సహస్రమే లలితా సహస్రము. ఇవి వేయి నామాలు. ఇందులో కామాక్షి, పార్వతి, దుర్గా, మహాకాళి, సరస్వతి, భవాని, నారాయణి, కళ్యాణి, రాజరాజేశ్వరి, మహాత్రిపుర సుందరి, వైష్ణవి, మహేశ్వరి, చండిక, విశాలాక్షి, గాయత్రి ఇలా అనేకమైన దేవీ రూపాలు మనకి నామాలు పలుకుతూ ఉంటాము, కనపడుతూ ఉంటాయి. అయితే శ్రీ లలితా సహస్రనామములు కేవలం స్తోత్రం కాదు, ఇది గొప్ప శాస్త్రం, గొప్ప ప్రమాణం. ఈ వేయి నామాలు అంటే నూట ఎనభై మూడు శ్లోకాలతో ఇది చెప్పబడింది. శ్రీమాత అను నామముతో మొదలైన లలితాంబిక అనునామముతో పూర్తవుతుంది. విడివిడిగా చదివితే ఓం శ్రీమాత్రే నమః అని చదవాలి. అర్థము తెలుసుకునే చదవాలి. అలా వీలు కానప్పుడు నామ జపం వలె చదవాలి. ఎలా చదివినా భక్తితో చదివితే మనకి అత్యంత పుణ్యం వస్తుంది. శ్రీమాత ఈ నామముతో మొదలవుతుంది. శ్రీమాత ఈ నామము వివరణ ఇక్కడ ఇవ్వబడుతుంది. శ్రీమాత అంటే శ్రీదేవి మాతృమూర్తి అయ్యి సృష్టికి కారణ కారకురాలైంది ఆవిడ. తల్లి, తండ్రి, గురువు రూపంలో ఉన్నది కూడా ఆవిడే. శ్రీలక్ష్మి అంటే శ్రీలక్ష్మి అంటే శ్రీ అంటే లక్ష్మి. మాతృ సహజమైన మమకారాన్ని మనకి అందిస్తుంది. ప్రేమతో కూడిన కాఠిన్యం ప్రదర్శిస్తూ సమస్త ప్రాణికోటిని సరిదిద్దుతుంది ఆవిడ. ప్రతి నామము ఒక మంత్రము. ప్రతి ఈ నామములు చదివితే వచ్చే ఫలితం క్లుప్తంగా తెలుసుకుందాం. జీవితం తరిస్తుంది, అపమృత్యం పోతుంది, ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం బాగుపడుతుంది, సర్వ పాపాలు తొలగిపోతాయి. ఇంతకు మించిన ఆనందం మరొకటి ఉండదు. అందుకే శ్రీ లలితా సహస్రనామాలు చదువుదాం, చదివించుకుందాం, ముక్తిని పొందాం, పారాయణ చేద్దాం. అందరింట్లో పారాయణలు పెడుతూ ఉంటారు, మనం అందరింటికి పారాయణలకి వెళుతూ ఉంటాం. అందులో ఈ నవరాత్రుల్లో మరీ ఎక్కువగా ఈ పారాయణ కార్యక్రమాలు చేసిన వాళ్ళకి, చూసిన వాళ్ళకి, విన్న వాళ్ళకి కూడా ఆ తాలూకా ఆ శక్తి ధ్వని తరంగాల వల్ల ఎటువంటి హితబాధలు లేకుండా, గృహదోషాలు, గ్రహదోషాలు, జాతక దోషాలు గట్రా ఏవి లేకుండా అన్నీ పోయి ఆ అమ్మ అనుగ్రహం వల్ల చక్కగా సకల సౌభాగ్యాలతో తులతూగుతూ ఉంటారు.
పొంగారు నీరాజనం. జలకాల్పుడెందాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం. అద్దాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం. హృదయాల తిమిర ముత్యాల నీరాజనం, భక్తి నొచ్చాల నీరాజనం.
అది ఈ లలితా సహస్రనామ తాలూకా విశిష్టత. ఇది మీకు చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి.
చిక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు మా తల్లి ముంగురకు నీరాజనం.
శ్రీమాత్రే.